తీసుకెళ్తాడు అంటే ఇవన్నీ కూడా చెప్పాలంటే ఫస్ట్ మీ ఇంట్లో నుంచి మీరు సైన్యం స్టార్ట్ చేయండి భగవద్గీత ఎంత గొప్పగా మనకు తెలుసు కానీ బైబిల్ అన్నది చాలా నేను చెప్తున్నా కదా చాలా నీచమైన పుస్తకం నాతో చాలా నేను చెప్తున్నా కదా చాలా నీచమైన పుస్తకం నాతో హాయ్ ఫ్రెండ్స్ ఈ వీడియో కేవలము ఎవరెవరైతే క్రైస్తవులను నిందించి దూషించి బైబిల్ని చెడుగా చిత్రీకరిస్తున్నారో అటువంటి వారికి మాత్రం వర్తిస్తుంది మిగిలిన మంచి హైందవుల కొరకై కాదు అటువంటి వారు ఎవరైనా ఉంటే మీరు ఇప్పుడే ఈ వీడియోని స్టాప్ చేయండి చూడండి సోషల్ మీడియాలో చూసేటప్పుడు అనేక మంది బైబిల్ని నీచమైన గ్రంథంగా చిత్రీకరించి అనేక విధాలుగా మాట్లాడుతూ ఉన్నారు అయితే వాళ్ళ యొక్క గ్రంథాలలో అనేకమైన కార్యాలు రాసి ఉంటే వాటి గురించి వాళ్ళు తెలుసుకోకుండా వాటిని వారు పరిశీలించకుండా అనేక మంది అనేక గ్రంథాల్లో వాళ్ళ ఆరాధ్య దైవాలై ఉన్నటువంటి అనేక మంది చెడు పనులు చేసేటప్పుడు వాటి గురించి ఆలోచించకుండా బైబిల్ని దూషిస్తూ ఉన్నారు కాబట్టి ఈరోజు మనము వాళ్ళ గ్రంథాల్లో నుంచి ఒక ముఖ్యమైన విషయాన్ని గురించి ఈ వీడియోలో మాట్లాడదు చూడండి చూసేటప్పుడు శివపురాణం రుద్ర సంహిత సతీఖండము ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై శ్లోకం ఇక్కడ శ్లోకము దాని యొక్క తాత్పర్యాన్ని చూస్తే బంగారు తామర పువ్వులే ఉన్న పార్వతీ దేవ యొక్క రెండు రొమ్ముల మీద శివుడు కస్తూరి బొట్టుతో తుమ్మెదల చిత్రాలను చిత్రించెను శివుడు హఠాత్తుగా పార్వతి యొక్క కుచముల అంటే రొమ్ముల నుండి హారమును తీయుట మరల హారమును వేయుట అను పనులను చేస్తూ చేతితో ఆమె వక్షోజాలను పదే పదే ఒత్తుతూ ఉండెను చూడండి ఇక్కడ చూసేటప్పుడు త్రిమూర్తులలో శివుడు గానీ ఒక ముఖ్యమైన పాత్ర వహిస్తాడు చూడండి హిందువులు ఆరాధించేటువంటి అనేకమైన దేవుళ్లలో శివుడు కాని ఒక ముఖ్యమైన దేవుడు ఇతను ఇక్కడ ఏం చేస్తాడు తన యొక్క భార్య అయినటువంటి పార్వతి రొమ్ముల మీద చిత్రాన్ని చిత్రీకరిస్తూ ఆమె హారాన్ని వేసుకుంటే తీసి వేసే ఇలా తీసి వేసేటప్పుడు అంతా ఆమె యొక్క రొమ్ముల్ని పిసుకుతూ ఇటువంటి చెడు పనులను చేస్తా ఉంది ఇటువంటి కార్యాలను వీళ్ళ గ్రంథాల్లో రాసుకోండి బైబిల్ని దూషించడం ఇది ఎంతవరకు సరిగా ఉంది మీరే ఆలోచించి తర్వాత చూస్తే శివపురాణం రుద్ర సంహిత సతీఖండము ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై ఒకటవ శ్లోకము మళ్ళా దాని యొక్క తాత్పర్యం చూస్తే వెంకట శైలపతే శ్రీమన్నారాయణమూర్తి శ్రీ లక్ష్మీదేవి యొక్క చెనుమొనల రొమ్ముల యొక్క కొనలు రొమ్ముల యొక్క కొనలకు ఉన్న కుంకుమ పువ్వు రంగు అంటడంతో ఎర్రబడిన నీల శరీరము కలవాడా కమలాయతలోచనుడా లోకపతే విజయీభవ చూడండి ఇక్కడ చూసేటప్పుడు స్త్రీ యొక్క రొమ్ముల గురించి ఇక్కడ రాయబడి ఉంది వీళ్ళ గ్రంథాల్లో ఇలా అనేకమైన విషయాలు రాసుకొని వీళ్ళ యొక్క ఆరాధ్య ఉన్నటువంటి దేవుళ్ళు చూడండి ఇక్కడ చూసేటప్పుడు విష్ణువు గురించి రాసేటప్పుడు ఏం చేస్తున్నాడంటే లక్ష్మీదేవి యొక్క మొనల అంటే రొమ్ముల కొనలకు కుంకుమ పువ్వు రంగు అంటడంతో ఎర్రబడిన నీల శరీరము కలవాడా చూడండి ఇలా రాయబడ్డం ఇలా వర్ణించడం ఇది ఎంతవరకు సరిగా ఉంది బైబుల్లో అనేక మంది అంటే దేవునికి విరోధమైన కార్యాలు చేసేటప్పుడు మనుషులు అక్కడ పాపం చేసేటప్పుడు దేవుడు వాటిని శిక్షించుండు ప్లస్ వాటిని బైబుల్లో రాయబడి ఉండి బైబుల్లో ఈ విషయాలని ఎందుకు రాయబడి ఉంది అంటే మీరెవరే కానీ ఇటువంటి పనులు చేయకూడదు ఇది దేవునికి విరోధమైన కార్యాలు ఇటువంటి పని చేసేవారిని దేవుడు క్షమింపడు వాళ్ళని హండ్రెడ్ పర్సెంట్ శిక్షిస్తాడు అని బైబుల్లో రాయబడి ఉండి అయితే హిందూ గ్రంథాలలో కానీ చూసేటప్పుడు శివపురాణము ఇలాగే అనేక గ్రంథాలలో కానీ చూసేటప్పుడు వాళ్ళ యొక్క దేవీ దేవతలే వాళ్ళ యొక్క స్త్రీల గురించి వేరే వాళ్ళ ఒక స్త్రీల గురించి అనేక మంది గురించి ఇలా వాళ్ళ యొక్క దేహాన్ని వర్ణించుకొని రాసి ఉన్నారు ఇటువంటి అనేకమైన కార్యాలు వాళ్ళ గ్రంథాల్లో పెట్టుకొని వీటి గురించి మీరు ఆలోచించకుండా ఇలాంటి కార్యాలు ఏందని మీరు తెలుసుకోకుండా బైబుల్ గురించి మాట్లాడడం బైబుల్ని దూషించడం ఇది ఎంతవరకు సరిగా ఉంది ఈ వీడియో చూస్తున్న ప్రియ వీక్షకులారా హైందవ సహోదరి సహోదరులారా మీరే ఆలోచించండి బైబుల్లో కానీ చూసేటప్పుడు వ్యభిచారం చేయొద్దు నీ పొరుగువాని దేనిని ఆశింపొద్దు నీ పొరుగువాని భార్యనైనాను ఎద్దునైనాను గాడిదనైనాను దేనిని కానీ మీరు ఆశింపకూడదు వ్యభిచారం చేసేదాన్ని దేవుడు ప్రతిసారి శిక్షించుండు అటువంటి పనులు చేయొద్దని అనేక సార్లు అందరికీ వార్నింగ్ ఇచ్చుండు అయితే వీళ్ళ యొక్క గ్రంథాలలో చూసేటప్పుడు వ్యభిచారానికి లైసెన్స్ ఇచ్చినట్టుగా ఉంది పైగా వీళ్ళ యొక్క దేవీ దేవతలే ఇటువంటి పనులను అనేకము జరిగించుండరు కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రియ వీక్షకులారా హైందవ సహోదరి సహోదరులారా మీరే ఆలోచించండి మీరందరూ సత్యాన్ని తెలుసుకోవాలని మీరందరూ సత్యం వైపుకు నడవాలనే మా యొక్క ఉద్దేశమై ఈ వీడియో చేసి అప్లోడ్ చేస్తున్నాం మిమ్మల్ని ఏదో వ్యక్తిగతంగా దూషించాలనో అవమానపరచాలనో కించపరచాలనో మేము ఈ వీడియో చేయట్లేదు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఇటువంటి మరెన్నో వీడియోల కొరకై మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి దేవుడు మిమ్మల్ని ఎక్కువగా కాపాడును గాక ఆ మెయిన్